కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం సుంకరపాలెం బాబానగర్లో తెలుగుదేశం కూటమి విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. కూటమి అభ్యర్థులు దాట్ల బుచ్చిబాబు, గంటి హరీష్ మాధుర్ అత్యధిక మెజారిటీతో విజయం సాధించడంతో పాటు సీఎం చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా కూటమి విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మోపూరి వెంకటరెడ్డి నాయుడు, ఆయన కుమారులు శ్రీనివాస్, కిరణ్, వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలు వడ్డీ వెంకటేశ్వరరావు, నాగాబత్తుల విశ్వనాథం, మొసలి అప్పారావు, యూత్ సభ్యులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
హలో, దయచేసి అందరూ కూడా సభ అవకాశం ఇన్ఛార్జ్ శ్రీ డాక్టర్ శ్రీ మోపూరి వెంకటేశ్వరరావు గారిని స్వాగతం పలకాల్సిన కోరుచున్నాం. మరి అలాగే కేక్ కటింగ్ ఈ యొక్క గత ఎన్నికల్లో గంటి హరీష్ మాధుర్ గారు 3 లక్షల ఓట్లకు పైగా అత్యధిక అఖండ మెజార్టీతో మరి గెలిచిన సందర్భంగాను, అలాగే ఈ రోజు మన నాలుగవసారి మరి మన Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ. జై తెలుగుదేశం, జై బుచ్చిబాబు గారు, బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, వెంకటేశ్వర గారి నాయకత్వం, వెంకటేశ్వర నాయకత్వం, జై బుచ్చిబాబు.
ప్రజలు కానీ కండెర్ర చేసి మీ ఊర్లోనే నీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
కేక్ కటింగ్. వడ్డీ గారి నాయకత్వం, వడ్డీ గారి నాయకత్వం, వడ్డీ గారి నాయకత్వం, వడ్డీ గారి నాయకత్వం. మరి వెంకటేశ్వర గారిని మరి సత్కరించుకోబోతున్నారు.
కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
మన దురదృష్టకరం ఏంటంటే ఎన్నికల్లో ఎలక్షన్ రోజు కూడా గొడవ జరుగుతున్నప్పుడు తన సొంత కుటుంబ సభ్యుడి మీద కూడా నాయుడు గారిని తప్పుడు మాట అంటామని చెప్పి మీదకి వెళ్ళాడు. మరి అలాంటి మనిషి వాళ్ళు మన మధ్యన లేకపోవటం మన దురదృష్టకరం. అయితే ఏదైనా కాలం తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మరి వాళ్ళ కుటుంబం కూడా ధైర్యంగా ఉండి అన్ని సమస్యల్ని కూడా అధిగమించి భవిష్యత్తులో ముందరికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఏదైతే మొన్న సర్పంచ్ ఎన్నికల్లో 2021 ఫిబ్రవరి 9వ తారీఖున నాయుడు గారు ఓడిపోవటం జరిగింది సర్పంచ్ ఎలక్షన్లో. ఆ రోజు ఊరంతా కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుని ఏయో సోషల్ మీడియాలో అన్నీ పెట్టుకుంటే ఈ గ్రామ ప్రజలందరూ కూడా నేను ఇప్పుడు ఉంటున్న ఇంట్లో దొడ్లోకి వచ్చి మేమందరం నీ వెనకాల ఉన్నాం, నువ్వేం ఇబ్బంది పడొద్దు, తాడో పేడో తేల్చుకుందాం, మనందరం కలిసి పోరాడదామని చెప్పి ఇప్పుడున్న కుర్రోళ్ళందరూ కూడా నా వెన్ను తట్టి నాయుడు గారు డీలా పడినా మీరు డీలా పడక్కర్లేదు, గెలుపోవటంలో వస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి కాదు కదా, ఆడ తాత వచ్చినా సరే మేము ఎదురు నిలబడతాం, నువ్వు అలా ఉండు, ధైర్యం కోల్పోద్దని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా విజయం మనం పొందే వరకు కూడా నాకు వెన్నంటి మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, పేటల ఇబ్బందులు వచ్చినా కానీ, పోలీసుల ద్వారా ఇబ్బందులు వచ్చినా కానీ, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టినా కానీ ఎవరూ కూడా లెక్క చేయకుండా మీ కుటుంబ సభ్యులు మీరు మాకు కాసిన విధానానికి మాత్రం జీవితాంతం మేము రుణపడి ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను. ఎందుకంటే నేను మీ కులం కాదు, అయినా సరే మీరు నన్ను నమ్మారు. మనందరం కలిసి ఒక మంచి కారణం మీద బుచ్చిబాబు గారిని గెలిపించుకుందాం. గతంలో తెలుగుదేశం పార్టీ రూపంలో మీరు నాయుడు గారికి చాలా అవకాశాలు ఇచ్చారు. నాయుడు గారు మీ అందరికీ ఆయన స్థాయిలో ఆయన చేయగలిగిన సేవలన్నీ చేశారు. ఇక్కడ కొత్త కాలనీ అని కానీ, ఇవాళ బైపాస్లో 118 పట్టాలు మనం తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఇవ్వగలిగాం. ఆ తర్వాత మళ్ళీ కిరణ్ గారు వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం నుంచి ఉన్నా లేకపోయినా కానీ ఆయన సొంత నిధులతో చాలా వరకు ఆయన చేయటం జరిగింది. ఇవన్నీ కూడా సాధ్యమైనవి అంటే కేవలం మీరందరూ మా మీద, మా కుటుంబం మీద పెట్టిన నమ్మకం, మాకు ఎన్నికల్లో గెలిచే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యువత అయితే ఈ ఎన్నికల్లో నాకు ప్రత్యేకంగా తాళ్ళరేవు మండలంలో కాకుండా ముమ్మిడివరం నియోజకవర్గంలోనే బుచ్చిబాబు గారి దగ్గర ఒక మంచి పేరు వచ్చిందంటే మీరందరూ కూడా నా వెన్నంటి వెంకటేశ్వరరావు ఒడ్డిబాబు అంటారు. బుచ్చిబాబు గారు కూడా ఈ ఊరు వచ్చే వరకు నన్ను వెంకటేశ్వరరావు అనేవాడు. ఆయన ఇప్పుడు ఏమంటాడంటే ఒడ్డుబాబు అంటాడు ఆయన. ఎందుకంటే మీ అందరికీ ఒడ్డుబాబు అంటేనే తెలుసు. అలాంటి ఆయన కూడా వెంకట్ ఒడ్డి, మీకు మీ ఊర్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా, నాకు ఎటువంటి నిధులు వచ్చినా మొట్టమొదటి ప్రాధాన్యంగా మీ పంచాయతీలో మీకు ఇస్తా అన్నాడు. ఆయన ఆ నిధులంటూ ఇచ్చినప్పుడు మాత్రం.